మొదటి రోజు కంద, బచ్చలి, కొన్ని శాఖలు ఇంకేమైనా మీకు తోస్తే వాటిని దానం చేసుకోండి. ఇవన్నీ వీలుని బట్టి చెయ్యండి అన్నాడు. మనకు దొరికిన కూరగాయలు, మనకు దొరికినటువంటి పదార్థాలు దానం చేయొచ్చు. దానం అనేది శక్తిని బట్టి, శక్తికి మించి చేయమని ఎవరూ చెప్పలేదు. మన ఓపికని బట్టి కాస్త దక్షిణ, కూరగాయలు ఇవి దానం చేయండి. ఈ కార్తీక మాసంలో మాత్రం ఉల్లిపాయలు, మాంస పదార్థాలు ఇటువంటివి నిషిద్ధం. శాకాహారం మాత్రమే దానంగా ఇవ్వాలి. అన్నదానం ఎవరికైనా చేయొచ్చు. ధనదానం మాత్రం అర్హత కలిగిన వాడికి, పండితుడికి, సహనం కలిగినటువంటి వాడికి, ప్రతి ప్రాణిలో పరమాత్మను చూసేవాడికి, అటువంటి వాడికి మాత్రమే దానం చేయండి. ఇప్పుడు ఈ కలికాలంలో ప్రతివాడిని పండితుడు అనేస్తున్నారు, కానీ ఎవడు పడితే వాడు పండితుడు కాదు. భాష రావాలి. ఈ భాషా జ్ఞానంతో పాటు సంయమనం కూడా కావాలి. ధర్మం అంటే ఏమిటో తెలియాలి. నాస్తికవాదం చేయకూడదు. తొందరపడి సభల్లో నోటికొచ్చినట్టు వాక్కూడదు. ఇవన్నీ కలిగినటువంటి వాణ్ణి సమదర్శనులను పండితులు అంటారు. పండితాహ సమదర్శినః అని కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. ప్రతి ప్రాణిలో పరమాత్మను చూసేటటువంటి మహానుభావులు పండితులు. అటువంటి వారిని ఎన్నుకుని దానం చేయటం మంచిది. అన్నదానం ఎవరికైనా చేయమన్నారు. చదువున్నా లేకపోయినా, సంస్కారం ఉన్నా లేకపోయినా ఒక వ్యక్తి ఆకలితో ఉంటే అతనికి మాత్రం అన్నదానం చేయొచ్చు.